ఐ ఫ్రమ్ లీ ఫ్యాక్షన్ ఫ్యామిలీ ఒక ఫ్యాక్షనిస్ట్ చాలా గొప్పవాడు ఉంటాడు ఎందుకంటే వాడు కార్యకర్త కోసం వాడు నమ్మినోడు కోసం వీడు చచ్చిపోయేదానికి కూడా లీడర్ వస్తాడు ఫ్యాక్షనిస్ట్ కోస్టల్ ఏరియా ఉంది ఈ నాయకుడి సంగతి వీళ్ళు ఫోన్ వచ్చి పెట్టి మా వాడు వస్తాడు ఇది ఒక ల్యాండ్ ఫోన్ వచ్చి పెట్టి మా వాడు వస్తున్నాడు ఎస్ఎన్ చెప్తా ఉంటాడు దబాయిస్తుంటాడు వీడు వచ్చి వాళ్ళు వాళ్ళు కాదు ఒక మీరు గాడ్ ఫాదర్స్ అది ఉంటారు కదా గాడ్ ఫాదర్ బ్యారియూస్ డాన్ బీటో క్యారా అక్కడ వాళ్ళ ఇద్దరు సన్స్ సెకండ్ సన్కి ఫియాన్సీ పోతా పార్టీ ఆ పార్టీకి పోతే బర్త్ బర్త్డే రోజు ఆయన బర్త్డే దాని డాన్ ఆఫ్ క్యారలం పెద్ద మాఫియా అనే పదం సిసిలీ అనే ప్లేస్లో పుట్టిన వర్డ్ అది ఇటలీలో సిసిలీలో ఎవడు చేయబడిగానే వేస్తాడు వాడు కూర్చుంటాడు మోకాళ్ళ మీద కూర్చో ఇక్కడ చేయాలి వాడు ఏ కోరిక ఇచ్చినా ఏమన్నాడు వేస్తాడు వాడు ఫియాన్స్ అడిగడు సన్ని ఇది నా ఏమంటే దట్ అండ్ లవ్ టువర్డ్స్ హిస్ పీపుల్ స్ట్ జగన్ జగనన్న పాపం నిజంగా జగనన్న నిజంగా జగన్ నా కొడతలు మూడు రోజు ఇది నిజం ఇది నిజం ఆయన రాబడ్డా గమ్ము చాలు చాలుకోడు ఒప్పుకోడు కానీ ఈసారి వచ్చాక మాత్రం కొంత ఇవ్వాలి ఫ్రీ హ్యాండ్ కొంత అవ్వాలి ఒక్కటి చెప్తున్నానమ్మా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ఎలక్షన్ అయిన తర్వాత ఆరు నెలలు సంవత్సరం ఒకసారి పోసారు వాళ్ళు ఏం చేస్తారు మనం మంచితనం చూసి వారు ఇల్లే చేయటం లేదు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్